ఎందుకు ఇంత తాత్కారం జరుగుతుందో దీని మీద ఇక్కడ ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు చాలా తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఒక ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వ్యక్తికి కొమ్ము కాస్తూ ఇక్కడ ప్రజలు ఏమైపోయినా, ఈ తణుకు పట్టణం పొల్యూషన్ తోటి పాడైపోయినా, గ్రౌండ్ వాటర్ పూర్తిగా పొల్యూటెడ్ అయిపోయినా తణుకు పట్టణంతో నాకు సంబంధం లేదు, తణుకు ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, తణుకు ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడినా నాకు పర్వాలేదు, నాకు ఆ లేహం ఫుడ్డు వాళ్ళే నాకు కావాలి, ఆ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వ్యక్తికే నేను సపోర్టుగా ఉంటాను. రూపాయిన్నర అర్ధ రూపాయి మాటలు మాట్లాడుతున్నానని అంటున్నారు ఆ చుట్టుపక్కలున్న పేదల వాళ్ళు. రెక్కాడితేనే కానీ డొక్కాడిని జనం కష్టంతో కట్టుకున్న ఇళ్ళు, అక్కడ రోజు కూడా పని చేసుకోకపోతే నడవని జట్టు మేస్తుళ్ళు, అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఫుడ్, బియ్యం ఇవన్నీ కూడా పొల్యూషన్ అయిపోయినా, పొల్యూటెడ్ అయిపోయినా, పాడైపోయినా నాకు సంబంధం లేదు. ఇంకా ఎంచేపు నా మీద బురదేయటం, కడుక్కోమంటాం. కారుమూరి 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 కన్నా గొప్పవాడు నువ్వు. కారుమూరి అత్తిల్లో పుట్టాడు, సామాన్య కుటుంబం నుంచి ఈ స్థాయికి వచ్చాడు. నువ్వు ఎక్కడ పుట్టావో నాకు తెలియదు, కానీ నువ్వు సింగపూర్ వెళ్ళి అక్కడ జాబులు చేసుకుని ఏం చేసుకున్నావో చేసుకుని ఇక్కడికి వచ్చావు. నువ్వు నువ్వు చాలా స్థితిమంతుడు అయితే సింగపూర్ వెళ్ళవలసిన అవసరం ఉండదేమో అని నేను అనుకుంటున్నాను నేను. సరే, సింగపూర్ నుంచి వచ్చావు, నువ్వు చాలా గొప్పవాడివి, మీరు పెద్దవాళ్ళు, మేము పేదవాళ్ళం, మేము పేదవాళ్ళం, అది సరే. ఇవాళ ఈ ఫ్యాక్టరీ గురించి మీరు ఏం చెప్తారని అడుగుతున్నాను నేను. ఎప్పుడు చెప్పినా, ఏ రోజు మాట్లాడినా, ఏది మాట్లాడినా తిరిగి తిరిగి డైవర్షన్ పాలిటిక్సే తీసుకొస్తున్నావు నువ్వు. డైరెక్ట్గా దీని మంది సమాధానం చెప్పటం లేదు.
డైరెక్ట్గా మాట్లాడవు నువ్వు. ఎంతసేపు నీ టైంలోనే పర్మిషన్స్ వచ్చినాయి, నీ టైంలోనే ఇదైంది, నీకు హైదరాబాద్లో ఫ్యాక్టరీ ఉంది, నీకు హైదరాబాద్లో దీనికి సంబంధం ఉంది. సరే, ఇంకెంతసేపు చెప్పినా మేము ఫ్యాక్టరీ అరివి ప్రోటీన్ ఫ్యాక్టరీ పెట్టానని చెప్పాను, చేపలకి కోళ్ళకి మేత తయారు చేస్తామని చెప్పాను. మీ ఇక్కడి నుంచి రా మెటీరియల్ అక్కడ తీసుకెళ్ళి రూపాయిది పది రూపాయలు చేసుకుని చేయించగలిగే ఉన్నవాళ్ళం కాదు మేము. అక్కడ చుట్టూ బోల్డంత రా మెటీరియల్ ఉంటుంది, దీనికి దానికి సంబంధం లేదు. ఏదైనా సరే నువ్వు డైవర్షన్ మానేసి నువ్వు నువ్వు స్ట్రైట్గా అడుగుతున్నాను నేను. పర్మిషన్స్ నీ టైంలో వచ్చినాయని మేము చూపించావు. ఈ కాగితం ఎందుకు చూపించలేదు నువ్వు నిన్న? ఇది ఫైనల్ కాగితం. రెండు వేల పద్దెనిమిదిలో పొల్యూషన్ మీద వరుస వరుసగా మూడు మీటింగులు పెట్టారు. అతనికి ఉన్నది ఎంత? అతనికి ఉన్నది భూమి, అతనికి ఉన్నది మూడు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు. ఆ మూడు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లలో లేదు కాబట్టి నీకు ఇవ్వమని చెప్పారు. కానీ మళ్ళీ వెంటనే పక్కన పొలం మగతాకు తీసుకున్నట్టుగా లేకపోతే లీజుకు తీసుకున్నట్టుగా చూపించేసి
ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఎకరాల నలభై సెంట్లు.
ముప్పై నాలుగు ఎకరాల నలభై సెంట్లు చూపించేశావు నువ్వు. నువ్వు అసలు ఎమ్మెల్యేవేనా? అసలు ఈ తణుకు ప్రజల్ని ఏం చేద్దాం అనుకుంటావు నువ్వు? ముప్పై నాలుగు ఎకరాలు చూపించేసి దొంగ దొంగ పేపర్ పెట్టేసి దొంగ సర్టిఫికెట్లు పెట్టేసి ఎక్కడెక్కడే ఎక్కడో పక్కన సావరం, ఎక్కడో ఉన్న ఐదు ఎకరాలు, ఎక్కడో ఉన్న దీనికి సంబంధం లేని అవి కూడా ఇప్పుడు లేవు. ఇట్లాంటి అన్నీ పెట్టేస్తే వాడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే ఏమనాలి? ఆ రోజు నేను దమ్మున్నవాడిని, నేను ధైర్యవంతుడిని కాబట్టి మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టాను. ఇదే ప్రెస్ వారు, ఇదే గోసేవా సమితి వాళ్ళు, ఇదే మన నాయకులు అందరూ ఉన్నారు. అప్పటికప్పుడు మీటింగ్ పెట్టి అప్పటికప్పుడు ఆపించే కార్యక్రమం చేశాను. నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు? ధనదాహం అంటే చెప్పు, మేమందరం సందాలు వేసుకుని నీకు ఇస్తాం డొనేషన్. నేను నేను జోలు కూడా పట్టుకుని అడుక్కుని వస్తాను. నీకు ఇదేనా వాళ్ళు పడేసే గడ్డికైనా నువ్వు కకృతి పడేది? నువ్వు ఎందుకు ఆపలేకపోతున్నావు అని అడుగుతున్నా నేను. నేను ఆపాను, నేను ఆపలేదు. గో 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 సంరక్ష శ్రీనివాసే ఆపాడు అంటున్నారు, శ్రీనివాసే ఆపాడు. మరి శ్రీనివాస్ టైంలో అప్పుడు పోరాటం చేస్తున్నప్పుడు నేను పోలీసు వారిని పెట్టలేదు కదా, బైండ్ వారి కేసులు పెట్టలేదు కదా, ఎక్కడికెక్కడ పోలీసులు కాపలా పెట్టలేదు కదా. ఇవాళ కింద నుంచి పైదాకా పోలీసుని దింపేసి ఈ ప్రజల్ని ఏం చేద్దాం అనుకున్నావు బాబు? డెబ్భై వేల మంది ఓట్లున్న ఈ తణుకు పట్టణంలో లక్ష మంది పైన జనాభా ఉన్న ఈ తణుకు టౌన్ని రెండు లక్షల ముప్పై ఆరు వేలున్న ఈ నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడే ఏదో మళ్ళీ వైరస్ అంటున్నారు. ఆ వైరస్తో పాటు ఈ వైరస్ కలిస్తే ఎంత ప్రమాదం అని నేను అడుగుతున్నాను. నేను ప్రజల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అని అడుగుతున్నాను నేను. నీకు ఓటేసిన పాపానికి మీరు ఎలాగా ఎలక్షన్లో అబద్ధాలు చెప్పారు, పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పారు. ఒక్కటి కూడా నేను మీ నాయకుడిని నిజమెరగడు. నువ్వు డైవర్షన్ పాలిటిక్సే, నువ్వు ఆ డైవర్షన్ పాలిటిక్స్లోనే నడుస్తున్నావు. నువ్వు ఏం చేయదలుచుకున్నావు? ఈ ప్రజలకి స్ట్రైట్గా సమాధానం చెప్పు. ప్రభుత్వాన్ని అడుగుతాం, ఇక్కడ అడుగుతాం. ఇదే పక్కన మండ మండప మండపేట మండపేటలో సుభాష్ అనే మంత్రి ఎంత ప్రలోభాలకు పెట్టినా మున్సిపల్ కమిషనర్ని పంపించి తాళం వేయించాడు. నువ్వు పంచాయతీ సెక్రటరీని పంపించి తాళం వేస్తే అయిపోద్ది. అన్ని పర్మిషన్లు ఉన్నాయి అక్కడ. సుభాష్ ఇప్పుడు మంత్రి, మాకొద్దు, ఆయనకి ఎన్నో ప్రలోభాలు పెట్టారు. నేను భక్తుండే నాకు వద్దు అని చెప్పి ఐదు నిమిషాల్లో తాళం వేయించాడు. నీ పంచాయతీ సెక్రటరీ తోటి నువ్వు ఎందుకు తాళం వేయించలేకపోతున్నావు? నువ్వు ప్రెస్లో సమాధానం ఏం చెప్తున్నావు? నువ్వు నీ బంధువా, నీ చుట్టమా? నీ ప్రలోభాలకు లొంగిపోయావు నువ్వు. ఆ ప్రలోభాలు కావాలంటే ప్రజలందరం కలిసి చేస్తాం మేము. నువ్వు ఇంత అడ్డతిరుగుడుగా మాట్లాడతాం, డొంక తిరుగుడు మాటలు ఇవన్నీ మానేసి ఈ తణుకు ప్రజలకి న్యాయం జరిగేలా, తణుకు ప్రజలకు మంచి జరిగేలా, ఇక్కడ పొల్యూషన్ కాకుండా, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ కాకుండా కాపాడవలసిన బాధ్యత నీ మీద ఉంది. ఇది ఆగదు, ఆరంభమే. దీని మీద మొత్తం రాష్ట్రం అంతా తెలిసింది. మా నాయకులు కూడా అడుగుతున్నారు, ఎక్కడెక్కడ అనంతపురం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏంటి తణుకులు ఏంటి, వధ ఏంటి, గొడవ ఏంటి అని. ఇక నువ్వు పెద్ద ఫేమస్ మాత్రం అయిపోయింది.